దేవునికి స్తోత్రం, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. బైబిల్ గ్రంథం ముందు ఆశ్రయపురములు అనేవి ఉన్నవని మీకు తెలుసా? చాలామందికి తెలుసు. వాటి కోసం ఈరోజు అవి ఎందుకు ఎందుకు నిర్మించబడ్డాయి అనే విషయాలు ఒక మూడు నిమిషాల్లో మీకు తెలియజేస్తాను. ఈ ఆశ్రయపురముల గురించి మనం బైబిల్ గ్రంథంలో మొట్టమొదటిగా సంఖ్యాకాండము ముప్పై ఐదవ అధ్యాయంలో దేవుడైన యెహోవా ఇశ్రాయేలీల నాయకుడైన మోషేకు చెప్పటం మనం చూస్తాం. అలాగే ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము, అలాగనే పంతొమ్మిదవ అధ్యాయంలో కూడా వీటిని గురించినటువంటి టాపిక్ను మనము అక్కడ కూడా చూడవచ్చు. అయితే మోషే తన పరిచర్య ముగించుకొని దేవుని సన్నిధికి చేరిన తర్వాత మోషే శిష్యుడైనటువంటి యెహోషువ వీటి నిర్మాణము చేసినట్లు మనము వాక్యంలో చూడగలము. యెహోషువ గ్రంథము ఇరవై అధ్యాయంలో వాటి గురించినటువంటి ప్రస్తావన మనం చూడవచ్చు. అసలుకి ఈ ఆశ్రయపురములు ఎందుకు అనే ప్రశ్న మనం కలిగినప్పుడు వాటికి ఆన్సర్ ఏమిటంటే, తెలియక పొరపాటున ఎవరైనా ఒకరిని చంపినప్పుడు ఆ వ్యక్తి తలదాచుకోవటానికి, హత్య విషయమై ప్రతిహత్య చేయువాడు రాకపోవునట్లు అవి ఆశ్రయపురాలుగా ఉండాలని ఈ ఆశ్రయపురాలని ఏర్పాటు చేశారు. మరి ఈ ఆశ్రయపురంలోకి ఎలా వెళ్ళాలి అంటే, ఎవడైనను ఆ పురములలో ఒక దానికి పారిపోయి ఆ పురము ద్వారమునద్ద నిలిచి ఆ పురము యొక్క పెద్దలు అందరూ వినున్నట్లు తాను తనకి జరిగినదంతా చెప్పాలి. చెప్పిన తర్వాతే ఆ పురములోనికి వెళ్ళటానికి అతడికి అవకాశం ఉంటుంది. ఆశ్రయపురములో వెళ్ళిన వ్యక్తికి ఎలాంటి భద్రత ఉంటుంది అని మనం ఆలోచన చేస్తే, అనుకోకుండా జరిగిన హత్య విషయంలో ప్రతిహత్య చేయవాడు ఆ హంతకుని తరిమిన ఎడల వాని చేతికి ఆ నరహంతకుడు అప్పగింపకూడదు. అంటే ఇలాంటి వ్యక్తికి పూర్తి ప్రాణ భద్రత ఈ ఆశ్రయపురంలో ఉంటుంది. ఇంతకీ ఈ ఆశ్రయపురంలో ఎవరైనా ఎంత పాపి అయినా వెళ్ళొచ్చా అంటే అలా జరగటం వీల్లేదు. పొరపాటున తెలియకుండా అనుకోకుండా హత్య జరిగితేనే కానీ అలాంటి వ్యక్తికి ప్రవేశం ఉంటుంది. కానీ అంతకుముందు నుంచి పగబట్టి ఒక ప్లాన్ ప్రకారం, ఒక కక్ష ప్రకారం ఉద్దేశపూర్వకంగా జరిగితే అలాంటి వారికి ఈ ఆశ్రయపురంలో ప్రవేశం లేదు. అనుకోకుండా హత్య చేసిన వ్యక్తి ఈ ఆశ్రయపురంలో లోపలికి వెళితే ఎంతకాలం అతడు అక్కడ ఉండాలి అని అంటే తీర్పు నొందుటకై సమాజం ఎదుట నిలిచే వరకు ఉండాలి. మరియు ఆ దినములలో ఉన్న యాజకుడు మరణమునందు వరకు ఉండవలెను. తర్వాత అతడు ఏ పట్టణం నుండి అయితే పారిపోయి వచ్చాడో ఆ పట్టణమునకు తన ఇంటికే వెళ్ళాలి. ఇంతకీ ఆశ్రయపురములు ఎన్ని అని అంటే ఆశ్రయపురములు మొత్తము ఆరు. ఆ ఆరు పేర్లు మనం ఇప్పుడు చూద్దాం. ఒకటి కేదేషు, ఆ పేరుకి అర్థ అర్థం పరిశుద్ధత. రెండు షేకెము, దానికి అర్థము భుజము. మూడవది హెబ్రోను, ఈ పేరుకు అర్థము సహవాసము లేక స్నేహము. నాలుగు బేసేరు, ఈ పేరుకు అర్థము శక్తి, దండుబలము. ఐదవది రామేతు, ఈ పేరుకి అర్థము ఔన్నత్యము. ఆరవది గోలాను, ఈ పేరుకి అర్థము వలయము. ఏ ప్రదేశాలలో ఈ ఆరు ఆశ్రయపురాలను ఏర్పాటు చేశారంటే వీటిని రెండు భాగాలుగా యొర్దాను నదికి ఇరువైపులా మూడు పురాలను ఏర్పరిచారు. మొదటి భాగంలో నప్తాలీయుల మన్యములోని గలిలయలో కేదేషును, ఎఫ్రాయిమీయుల మన్యములోని షేకెమును, యూదా వంశస్థుల మన్యమందలి హెబ్రోనును, కిర్యతర్బను ప్రతిష్ఠించారు. రెండో భాగంలో తూర్పు దిక్కున యొర్దానును, అవతల యెరికో వద్ద రూబేనీయుల గోత్రముల నుండి మైదానముపై ఉన్నున్న అరణ్యములోని బేసెరును, గాదీయుల గోత్రముల నుండి గిలాదులోని రామోతును, మనష్షీయుల గోత్రములో నుండి బాషానులోని గోలానును నియమించిరి. ఈ ఆశ్రయపురం గురించి చాలా క్లుప్త వివరణ మాత్రం మీకు అందించడం జరిగింది. ఇంకా దీని కొరకు మీకు సందేహం వల్ల యోషువా గ్రంథము ఇరవై అధ్యాయంలో చూసి ఈ ఆరు పేర్లను మీరు అక్కడ చూడవచ్చును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.